మా అన్న ఆప్కోలేక రాత్రి మా వదిన అనుకుని నన్ను పట్టునున్నాడు. నేను కూడా లొంగిపోయే మామిడి చెట్లలో నాకు నరకం చూపించాడు. నాకు నొప్పి భరించలేకపోతున్న దేవుడా. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అన్నయ్య, నీవు నన్ను కన్నవాడివి కాదు, కాని నాకు నీకంటే దగ్గరగా ఎవ్వరూ లేరు. మా చిన్నతనం మొదలు నీ కన్నులే నా శరణ్యం అయ్యాయి. ఆ కన్నుల్లో ప్రేమ, భయం, సంతోషం, కోపం అన్నీ చూశాను. కాని ఓ క్షణం లోపల ఏదో మారిపోయింది. ఆ బంధం లోపల ఏదో తెలియని ఆకర్షణ మొదలైంది. మా ఊరు చిన్నదేగాని మా బంధం ప్రపంచమంత పెద్దది. మా నాన్న తమ్ముడి కుమారుడే రఘు అన్నయ్య. చిన్నప్పటినుంచి మా ఇంట్లోనే పెరిగాడు. నన్ను జాగ్రత్తగా చూశాడు. నాకంటే 6 ఏళ్ల పెద్దవాడు. నాకు 16 ఏళ్లు వచ్చిన తరుణం. మనస్సు తెలియని వయస్సు. ఒకరోజు రాత్రి చలి బాగా ఉంది. నేను మంచంపై ఒంటరిగా నిద్రపోతుంటే అన్నయ్య వచ్చి నన్ను చూసి ఒక వాత్సల్యంతో పక్కన కూర్చున్నాడు. చలిగా ఉంది కదా, ఇది కప్పుకో అంటూ తన చాదరును నామీద వేశాడు. అది కేవలం చాదరే కాదు, నాలో ఉలికిపడే ఒక అభిరుచి. నాలో ఏదో మారుతోంది అన్నయ్య. నీ దగ్గర ఉంటే నా గుండె వేగంగా దడుస్తోంది. అతని చేతి స్పర్శ, అది నా చేతిని తాకినప్పుడల్లా నా శరీరంలో మంట వేసినట్లు. కాని ఇది తప్పుడు కోరిక కాదు, అది ప్రేమతో కూడిన మనసుల ఆకర్షణ. ఒకరోజు ఓ ఇంటి పెళ్లికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న ఓ అమ్మాయి అన్నయ్యతో జోక్ చెబుతూ నవ్వుతూ మాట్లాడుతూ ఉంది. నేను దూరం నుండి చూస్తూ ఉండిపోయాను. అంతే. రాత్రి ఇంటికి వచ్చాక నా గుండె నలిగిపోయింది. నిద్రరాక, ఊపిరాడక. అప్పుడే అతనికి ఓ లేఖ రాసా. రఘు అన్నయ్య, నీ నవ్వులు ఇంకెవరికోసమైతే నా ఊపిరి ఆగిపోతుంది. నిన్ను అన్నయ్యగా మాత్రమే చూడలేను. నా మనస్సు నీలోనికే జారిపోయింది. నన్ను తప్పుగా అర్థం చేసుకోకు. ఇది గౌరవంగా పుట్టిన ప్రేమ. ఆ లేఖ నేను మా ఇంటి టేబుల్పై ఉంచాను. 2 రోజులు ఆయన మాట్లాడలేదు. మూడో రోజు తెల్లవర్గంన బావి దగ్గర నుండి ఆయన గళం వినిపించింది. సునీత, నీ లేఖ చదివాను. నాకు ఊహ మాత్రమే ఉంది, కాని ఇది స్పష్టంగా చెప్పడం నీ ధైర్యం. నాలో కూడా కొన్నిసార్లు నీకంటూ ప్రత్యేకమైన అనుభూతి కలిగింది. కాని నీవు నా చెల్లెలివేనా లేక నా జీవిత భాగస్వామివేనా అన్న సందేహంలోనే ఉన్నాను. అది విన్నాక నా హృదయం నిశ్శబ్దమైంది. అన్నయ్య నన్ను తిడలేదు, నన్ను దూరం పెట్టలేదు. అదే నాలో నూతన ఆశ పుట్టించింది. ఇప్పటివరకు మా బంధం లోపల కొట్టుకునే ప్రేమ ఉంది, కాని బయట చూపించలేని వాస్తవం. అతను ఇతరురాలితో వివాహం చేసుకున్నా ప్రతి సంవత్సరం నా పుట్టినరోజున ఓ పత్రిక వస్తుంది. నువ్వు నాకు అన్ని చోట్లను కనిపిస్తావు. నా చెల్లెలిగా కాదు, నా మనసుగా.
ఇదే నా జీవితం, నా ప్రేమ, నా ఆశ, నా ఆకర్షణ. ఇది కామం, శరీరాన్ని తాకకుండానే మనసుని తడిపే స్పర్శ. ప్రతి ఉదయం నీ మోకాల జోలపాటలే నా మెలకువ. కాని నీ మౌనమే నన్ను లోతుల్లోకి లాగుతుంటుంది అన్నయ్య. ఆ లేఖ తరువాత 2 వారాలు గడిచిపోయాయి. నీ చూపు నన్ను చూస్తే నవ్వుతుంది. కాని నీ మాటలు వానల్లా తడిపేస్తున్నాయి, కాని రాలడంలేదు. మన మధ్య ఆ మాట తర్వాత వాతావరణం గాగంగా మారిపోయింది. మన మధ్య మాటలు తక్కువయ్యాయి. కాని మనసు మాటలు ఎక్కువయ్యాయి. ఒకరోజు ఇంట్లో ఎవరూ లేని సమయం, రాత్రి నిద్రలేక మధ్యాహ్నం ఒంటరిగా గదిలో పడుకొని ఉంటే నువ్వొస్తావని ఊహించలేదు. నీ అడుగుల శబ్దమే గుండె నొప్పిగా మారింది. తలదించుకుని పడుకున్న నన్ను మెల్లగా పిలిచావు. లక్ష్మీ, మెల్లగా తలెత్తు, ఒకసారి మాట్లాడాలి. నీ చేతివేళ్లు నా తలమీద తాకిన వేళ నా శరీరం చెవుల దాకా మంటగా మారింది. నీవు నాకు తప్పుగా భావించలేదని నన్ను నమ్మించు. నీ మనస్సు నీకే నిజం అయిపోవాలి. మనిద్దరం ఈ బంధాన్ని ఎక్కడ ఆపాలో మనం నిర్ణయించుకోవాలి అన్నావు. ఆ మాటలు, ఆ వేళ, ఆ హావభావాలు నేనింకా జీర్ణించుకోలేకపోయాను. అర్ధరాత్రి నీ మంచానికి దగ్గరగా నీ పాత కవితా పుస్తకం తీసుకుని కూర్చున్నాను. అందులో చిన్న నోట్లు చూశాను. నా గురించి రాసిన భావనలు, ముద్దైన పదాలు. నీకు ఈ మనసు పుట్టిందని తెలిసిపోయింది. లక్ష్మీ, నీవు నా తల్లి కన్నీటి రూపం. నీవు నవ్వితే నా లోకం వెలుగు. కాని నీ ముఖంలో ఆకర్షణ చూసిన ఆ రోజు నన్ను నేను తిట్టుకున్నాను. ఇవే చదివాక గుండె తడబడిపోయింది. ఒక రాత్రి గాలి బాగా వీస్తోంది. విద్యుత్ కట్ అయ్యింది. ఇల్లు చీకట్లో నలుగురం నిద్రలో ఉన్నారు. నువ్వు బయట ఒంటరిగా నిల్చున్నావు. నీ పక్కకు వచ్చి మెల్లగా ఇలా అన్నాను. అన్నయ్య, నీవు ఎప్పటికీ నాకు అన్నయ్యగానే ఉండాలి. కాని నా మనసు మాత్రం నిన్ను ఇలా చూడలేకపోతుంది. ఈ ప్రేమ చెడు కాదు. ఇది మనుషులుగా పుట్టిన మనసు స్పందన. అంతే. నీవు ఒక్క మాట మాట్లాడలేదు. కాని నీ కన్నీటి జల్లు నా చేతిమీద పడ్డది. మన మధ్య మాటలు లేవు. కాని మనసులు మాట్లాడుతున్నాయి. ఇప్పుడు 3 సంవత్సరాలు గడిచాయి. నీవు హైదరాబాద్ వెళ్ళిపోయావు. కాని ప్రతిరోజూ నీ పాత లేఖలు, కవితలు చదువుతూనే ఉంటాను. నాకెప్పుడూ పెళ్లి చెయ్యలేను అన్నయ్య. ఎందుకంటే నీవులేని జీవితం నాకు రుచిలేదు. ఇప్పుడు నేను ఈ మాటలు రికార్డ్ చేస్తున్నాను, ఒకసారి నీకు వినిపించాలనే ఆశతో. నీవు నన్ను ప్రేమించలేదనిపించలేదు. నీవు ప్రేమను దాచుకున్నావు. కాని నేను దానిని గుండెల్లో పూజించుకున్నాను.